లాంగ్వేజీ అకాడమీలో 10 సెక్టార్లకు సంబంధించిన లీడర్స్ అందరూ అక్కడి హెడ్తో కాన్ఫరెన్స్ హాల్లో మీటింగ్లో ఉండగా ఒక్కసారిగా ఆ రూమ్ డోర్ బద్దలై ఇద్దరు వ్యక్తులు కాన్ఫరెన్స్ హాల్లోకి ఎంటర్ అయ్యారు. వాళ్ళ శరీరాల నుంచి అమితమైన కాంతి విడుదలవుతూ ఉంటే అక్కడ ఉన్నవారందరూ అది చూడలేక మొహానికి చేతులు అడ్డం పెట్టుకుని వాళ్ళని కళ్ళు చిన్నవి చేసి చూస్తూ ఉన్నారు. అంతలో ఆ ఇద్దరు వ్యక్తులలో ఒక వ్యక్తి ముందుకు వచ్చి, ఏంటి మేం లేకుండానే డిస్కషన్ స్టార్ట్ చేసేశారా అని గంభీరంగా అడిగింది. ఆ గొంతు విన్న కశ్యప్ చిన్నగా నవ్వుతూ, శాలిని, మిమ్మల్ని చూసి చాలా రోజులైంది, ఎలా ఉన్నారు అని పలకరింపుగా అడిగాడు. దానికి శాలిని సమాధానం చెప్పబోయేలోపు, అయినా మీరు మా పెయింటింగ్ సెక్టార్ వాళ్ళని పూర్తిగా లాంగ్వేజీ అకాడమీ నుండి బయటకు పంపించేశారు. ఇక్కడ ఏం జరుగుతుందో కూడా మాకు ఎటువంటి సమాచారం ఇవ్వట్లేదు. అలాంటప్పుడు మేము ఎలా ఉంటే మీకేంటి అని కోపంగా పళ్ళు నూరుతూ అడిగింది మాలిని. మీరు మాటలను అదుపులో ఉంచుకుంటే మంచిది. ఇప్పుడు జరుగుతున్న మీటింగ్ గురించి మీకు ముందుగానే ఇన్ఫర్మేషన్ ఇచ్చాము. ఇక్కడికి ఆలస్యంగా రావడమే కాకుండా కశ్యప్ గారిని ఎదిరించి మాట్లాడడం ఏమాత్రం బాలేదు అని మాలిని వైపు కళ్ళు ఎర్రజేసి చూస్తూ అన్నాడు ముకుంద. ఆ మాటలు వినగానే మాలిని పిడికిలి బిగించి, అయినా మేము ఇక్కడికి మీటింగ్లో పాల్గొనడానికి రాలేదు అని ఆవేశంగా చెప్పింది. మరైతే ఇన్ని రోజుల తర్వాత మళ్ళీ ఇక్కడికెందుకు వచ్చినట్టు అని మాలిని వైపు వంకరగా చూస్తూ అడిగాడు ముకుంద. మేము ఈరోజు ఇక్కడికి లాంగ్వేజీ అకాడమీ స్టూడెంట్ అయిన సాగర్ కోసం వచ్చాము అని ఏకకంఠంతో ఆవేశంగా చెప్పారు మాలిని ఇంకా శాలిని. వాళ్ళు అలా చెప్తూ ఉంటే వాళ్ళ నుండి విడుదలవుతున్న నెగటివ్ ఎనర్జీకి ఆ రూంలో ఉన్నవాళ్ళు అందరూ తీవ్ర ఒత్తిడికి గురి అవుతూ ఉన్నారు. మరోవైపు విజయనగరంలో విశ్వ ఆర్గనైజేషన్ హెడ్ క్వార్టర్స్లో హరిత సపోర్ట్తో నెమ్మదిగా అడుగులు వేస్తూ గార్డెన్లోకి వచ్చి కూర్చున్నాడు మురారి. అక్కడ ఉన్న స్టూడెంట్స్ అందరూ మార్షల్ ఆర్ట్స్ ప్రాక్టీస్ చేస్తూ ఉంటే వాళ్ళని చూసి చిన్నగా నవ్వుతూ, సాగర్ నన్ను ఎప్పటికప్పుడు సర్ప్రైజ్ చేస్తూనే ఉన్నాడు. ఇప్పటి వరకు తనకి మిరియడ్ ఇమేజ్ సెక్టార్తోనే సంబంధం ఉందని అనుకున్నాను. కానీ కొత్తగా స్థాపించిన విశ్వ ఆర్గనైజేషన్తో కూడా అతను చేతులు కలిపాడు అంటే తను మనకి తెలియకుండా ఎన్ని పనులు చేస్తున్నాడో ఏంటో. ఈసారి గనుక వాడు నా చేతికి చిక్కాడంటే నా దగ్గర దాచిపెట్టిన విషయాలు అన్నీ కక్కిస్తాను అని నవ్వుతూనే చెప్పాడు. హరిత మాత్రం మురారి చెప్పిన మాటలు ఏవీ వినలేదు. ఆమె దృష్టి అతని ఆరోగ్యం మీదే ఉంది. అతను ఇంత తొందరగా కోలుకుంటాడని ఆమె అనుకోలేదు. నిజానికైతే నీలకంఠ చనిపోయే ముందు తన శక్తిని పంపించడం వల్లే మురారి ఇంకా బ్రతికి ఉన్నాడు. అదే ఈ పాటికి వేరే ఎవరైనా మురారి ప్లేస్లో ఉండి మాలినిని ఎదుర్కొని ఉంటే ఈ పాటికి ప్రాణాలు కోల్పోయి ఉండేవాళ్లు. అలాంటిది మురారి 2 రోజుల రెస్ట్ తర్వాత నెమ్మదిగా లేచి నడవగలుగుతున్నాడు. అంతలో హరిత దృష్టి ఎక్కడో ఉండడం గమనించిన మురారి ఆమె వైపు చూసి చిటిక వేస్తూ, నా పాటికి నేను మాట్లాడుతూ ఉన్నాను, నువ్వేంటి నన్నస్సలు పట్టించుకోవట్లేదు అని అలిగినట్టు అడిగాడు. మురారి చిటిక వేయడంతో ఈ లోకంలోకి వచ్చిన హరిత అతన్ని చూసి చిన్నగా నవ్వుతూ, సాగర్కి ఎవరితో పరిచయాలు ఉన్నాయో నాకు తెలీదు, కానీ నువ్వా రోజు క్యాంప్లో సాగర్తో ఫ్రెండ్షిప్ చేయడం నా అదృష్టమని నేను అనుకుంటున్నాను. కొంత సమయంలోనే మీ ఇద్దరి మధ్య ఫ్రెండ్షిప్ బాగా స్ట్రాంగ్ అయింది. ఇప్పుడు మీరిద్దరూ బ్రదర్స్గా మారిపోయారు అని భుజాలు ఎగరేస్తూ అంది. మురారి మాత్రం డల్గా మొహం పెట్టి, మేమిద్దరం ఎంత బ్రదర్స్ అయినా సరే ఈ మురారి సాగర్కి ఎప్పుడు రుణపడి ఉంటాడు అని చెప్పి హరితకి మరింత దగ్గరగా వెళ్ళి, హరిత, ఈ కొద్ది కాలంలో నేను గమనించింది ఏంటో తెలుసా అని గొంతు సరిచేసుకుంటూ, బయటి ప్రపంచంలో ఉన్న సామాన్య ప్రజలు మనకి ఎంత డబ్బు ఉంది, సొసైటీలో మనకి ఎలాంటి పేరు ఉంది అన్న దాన్ని బట్టి మనకి గౌరవం ఇస్తూ ఉంటారు. కానీ ఈ చీకటి రాజ్యం మాత్రం దానికి భిన్నంగా ఉంటుంది. ఇక్కడ ఉన్న సెక్టార్లను ఎదిరించి ఎవరూ గెలవలేరు. అందుకే నేను నాకంటూ ఒక కొత్త సెక్టార్ని స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. కనీసం అప్పుడైనా నీ సేఫ్టీ గురించి, తాతయ్య సేఫ్టీ గురించి నాకు కాస్త నిశ్చింతగా ఉంటుంది అని తన మనసులో ఉన్న ప్లాన్ని హరితకు చెప్పాడు. అది విన్న హరిత ఆశ్చర్యం నుండి తేరుకుంటూ మురారి భుజంపై చేయివేసి, నువ్వేం చేయాలనుకున్నా సరే నేను దానికి అడ్డు చెప్పను. ప్రతి విషయంలోనూ నేను నీకు ఫుల్ సపోర్టుగా ఉంటాను. కానీ సీక్రెట్ కింగ్డంలో నీకంటూ ఒక సొంత సంస్థను ఏర్పాటు చేసుకోవడం అంత సులభమైన పని కాదు. దానికోసం నీకు చాలామంది మనుషులు అవసరం. ఒక రకంగా నువ్వు మాతో పాటు వాళ్ళని కూడా చూసుకోవాల్సి ఉంటుంది. నీకు బాధ్యతలు పెరిగిపోతాయి. మీ సంస్థలో జాయిన్ అయ్యే మనుషుల కోసం నువ్వు చాలా ఖర్చు చేయాల్సి ఉంటుంది. వాళ్ళందరూ స్కిల్స్ డెవలప్ చేసుకునేలా చూడాలి. అంతేకాదు వాళ్ళకి పవర్ పిల్స్ని కూడా తెచ్చివ్వాలి. దానికోసం మనం ఎంతో ఖర్చు చేయాల్సి ఉంటుంది అంటూ మురారి తీసుకున్న నిర్ణయానికి ఉండే కాన్సిక్వెన్సెస్ గురించి వివరించింది. దాంతో మురారి మొహం మరింత డల్గా పెట్టాడు. గార్డెన్కి రావడానికి ముందు అతనికి కళ్ళలో ఉన్న ఉత్సాహం ఇప్పుడు మాయమైపోయింది. అది గమనించిన హరిత మురారి భుజం తడుతూ, నా ఉద్దేశం నువ్వు నీకంటూ ఒక సంస్థను స్థాపించవద్దని కాదు, కానీ సాగర్ వచ్చే వరకు వెయిట్ చేయి. తను వచ్చాక నీ ప్లాన్ అంతా తనతో చెప్పు. ఆ తర్వాత మీరిద్దరూ కలిసి డెసిషన్ తీసుకుంటే బావుంటుందని నా అభిప్రాయం అని చెప్పింది. అది విన్న మురారి చిన్నగా నవ్వుతూ మౌనంగా ఉండిపోయాడు. కాని హరిత మాటలకు అతను కొంచెం కూడా కన్విన్స్ కాలేదు. ఎందుకంటే మురారి తనని తాను సాగర్తోనూ అలాగే బోలాతోనూ కంపేర్ చేసుకుంటూ ఉన్నాడు. వాళ్ళు ముగ్గురు బ్రదర్స్ లాంటి వాళ్ళు. కాని బోలా మిరియడ్ ఇమేజ్ సెక్టార్కి హెడ్ అయితే Sagar vice president. Time గడిచే కొద్దీ సీక్రెట్ కింగ్డంలో వాళ్ళిద్దరి పొజిషన్ మారిపోతుంది. కానీ మురారి మాత్రం ఒంటరివాడిగా మిగిలిపోయాడు. పైగా ప్రతిసారి తన ఫ్యామిలీని కాపాడాలి అంటే సాగర్ని కానీ బోలాని కానీ సహాయం అడగడం అతనికి ఏమాత్రం నచ్చలేదు. మరోపక్క జయదేవ్ బిల్లా నందకిషోర్ గెస్ట్ హౌస్కి చేరుకున్నాడు. అక్కడ విశ్వ ఆర్గనైజేషన్ వాళ్ళకి ఎటువంటి హాని కలగలేదని తెలుసుకొని ఊపిరి పీల్చుకున్నాడు. కానీ అక్కడ ఉన్న సామాన్య ప్రజలకు మాత్రం గాయాలు అవ్వడంతో అంబులెన్స్లు సైరన్ వేసుకుంటూ ఆ ప్రదేశానికి వస్తూ ఉన్నాయి. అక్కడ చాలామంది జనాలు గుమికూడి విశ్వ ఆర్గనైజేషన్ వాళ్ళ గురించి తమలో తాము మాట్లాడుకుంటూ ఉన్నారు. జయదేవ్ వాళ్ళని తోసుకుంటూ ముందుకు వెళ్తున్నాడు. అదే సమయంలో అగ్ని అటూ ఇటూ హడావుడిగా తిరుగుతూ, జయదేవ్ బిల్లా ఏడి, ఇంకా రాలేదేంటి అని విసుగ్గా అన్నాడు. అప్పుడు ఆ గుంపులో ఉన్న ఒక వ్యక్తి గట్టిగా అరుస్తూ, నువ్వు ఎక్కడ ఉన్నావో తెలుసా? ఇది ఖమ్మం. ఇక్కడ ఉన్న లోకల్ కింగ్ కూడా జయదేవ్ గారి గురించి అలా అమర్యాదగా మాట్లాడరు. కాబట్టి ఇక్కడ నీ స్థానాన్ని తెలుసుకుని నువ్వు నీ నోటిని అదుపులో పెట్టుకుంటే మంచిది అని వార్నింగ్ ఇస్తున్నట్టుగా అన్నాడు. అది విని అగ్ని కోపంతో ముక్కుపుటాలు ఎగరేస్తూ, మీరేంట్రా మమ్మల్ని బెదిరిస్తున్నారు? అసలు మేము ఎవరో మీకు తెలుసా? నేను తలుచుకుంటే ఒక్క సెకండ్లో మీ తలలన్నీ శరీరాల నుండి వేరవుతాయి అని అరుస్తూ చెప్పాడు. అంతలో మళ్ళీ ఆ గుంపులో నుండి ఒక వ్యక్తి అరుస్తూ, నువ్వు ఎవడివైనా నాకనవసరం, కాని ఇంకొక మాట మాట్లాడావంటే ఏం చేస్తామో మాకు తెలీదు అని కత్తి బయటకు తీశాడు. వాళ్ళ వాదనలతో అక్కడి వాతావరణం ఒక్కసారిగా వేడెక్కింది. అంతలో జయదేవ్ బిల్లా ఆ మనుషులందర్నీ తోసుకుంటూ ముందుకు వచ్చి, నేనే జయదేవ్ బిల్లా, మిమ్మల్ని నాతో పాటు తీసుకువెళ్ళడానికి వచ్చాను. సాగర్కి ఏదో అర్జెంట్ పని వచ్చి తను ఇక్కడికి రాలేకపోయాడు అని చెప్పి చుట్టూ చూశాడు. కాని అతనికి అక్కడ కృష్ణకుమార్ కానీ నందకిషోర్ కానీ ఎక్కడా కనిపించలేదు. దాంతో అయోమయంగా మొహం పెట్టి అక్కడ ఉన్న గుంపుని చూస్తూ, నందకిషోర్ ఎక్కడా అని అడిగాడు. ఇక్కడ గాయపడిన వ్యక్తులతో కలిసి ఆయన హాస్పిటల్కి వెళ్లారు. ఆ తర్వాత అక్కడ ఆయన్ని పోలీసులు ఇన్వెస్టిగేట్ చేస్తూ ఉన్నారని తెలిసింది అని మళ్ళీ ఆ గుంపులో ఉన్న వ్యక్తి ఎవరో సమాధానమిచ్చాడు. అది విన్న జయదేవ్ బిల్లా చిన్నగా తల ఊపుతూ పంచభూతాల వైపు చూసి, సరే మీరు నాతో పాటు రండి. కాకపోతే మీరందరూ చాలా ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి రెండు గ్రూప్స్గా డివైడ్ అవ్వండి. నందకిషోర్తో మాట్లాడి మీరు ఎక్కడ ఉండాలో చెప్తాను అని చెప్పాడు. జయదేవ్ బిల్లా చెప్పింది ఐదుగురు పంచభూతాలకి పెద్దగా నచ్చలేదు.
కానీ ప్రస్తుతం సాగర్ని కాంటాక్ట్ అవ్వడానికి వీలు లేకపోవడంతో అయిష్టంగానే అతను చెప్పిన దానికి ఒప్పుకున్నారు. అదే సమయంలో ఖమ్మంలోని గెలాక్సీ హోటల్లో సాగర్ ప్రమద్వర వసును కళ్ళు చిట్లించి చూస్తూ ఉన్నాడు. అతను మాట్లాడే డీల్స్ వింటూ ఉంటే సాగర్కి అతనొక సేల్స్ మ్యాన్ లాగా కనిపిస్తున్నాడు. ప్రమద్వర వసు ఏం చెప్పినా సాగర్ మొహంలోని ఎక్స్ప్రెషన్స్లో ఎటువంటి తేడా లేకపోవడంతో సాగర్ మనసులో ఏముందో తెలుసుకోవడం అతనికి కష్టమవుతుంది. దాంతో అతను దీర్ఘంగా నిట్టూర్చి, సాగర్, నేను మిమ్మల్ని చివరిసారిగా అడుగుతున్నాను. డాన్హాల్ వాళ్ళు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారని నాకు తెలుసు. మీరు నేనడిగిన దానికి ఒప్పుకొని నాకు కోఆపరేట్ చేశారంటే ప్రతి క్షణం మేము మీకు మీ ఫ్యామిలీకి రక్షణ కల్పిస్తూ ఉంటాము. ఎలా చూసుకున్నా ఈ డీల్ మన ఇద్దరికీ లాభదాయకమే. అయినా మీరు ఇంకా ఎందుకు ఆలోచిస్తున్నారో నాకర్థం కావట్లేదు అని అయోమయంగా అన్నాడు. సాగర్ తన నుదిటి మీద చేయి వేసుకొని తీక్షణంగా ఆలోచిస్తూ ఉన్నాడు. ఒక పక్క అఖిలని అలాగే శ్రావ్యని టైంకి ప్రమద్వర వసు సేవ్ చేశాడు. అతను చేసిన హెల్ప్కి అడుగుతున్న డిమాండ్ కూడా పెద్ద ఎక్కువేమి కాదు. అలా అని పవర్ పిల్స్ ఎవరికి పడితే వాళ్ళకి సాగర్ అంత ఈజీగా ఇవ్వలేడు. దాంతో సాగర్ ఒక క్షణం ఆలోచించి, మీ ఫ్యామిలీలో మయుల రక్తం కూడా ఉందని, మీకు ఒక డివైన్ పవర్ ఉందని నేను విన్నాను. అలాంటప్పుడు మీకు పవర్ పిల్ అవసరం ఏముంది అని అనుమానంగా అడిగాడు. అప్పటి వరకు ప్రశాంతంగానే ఉన్న ప్రమద్వర వసు మొహం ఆ ప్రశ్న వినగానే సీరియస్గా మారిపోయింది. చాలాసేపు ఏదో చెప్పడానికి ముందుకు వస్తూ మళ్ళీ తనలో తానే ఏదో మాట్లాడుకుంటూ వెనక్కి తగ్గుతూ ఉన్నాడు. అతను తన దగ్గర ఏదో దాచాలని చూస్తున్నాడు అనుకున్న సాగర్ ప్రమద్వర వైపు సూటిగా చూస్తూ, నేనడిగే ప్రశ్నకు మీకు సమాధానం చెప్పాలని లేకపోతే నేను ఇక్కడ్నుంచి వెళ్ళిపోతాను. మీతో నేను ఎలాంటి డీల్ పెట్టుకోవాలనుకోవట్లేదు అని సీరియస్గా చెప్పాడు. సాగర్ ఆగండి అంటూ ప్రమద్వర సాగర్ వాళ్ళకి దగ్గరగా వెళ్ళి, నేను మీరడిగిన ప్రశ్నకు సమాధానమిస్తాను, కానీ అది మీరు ఇంకెవరికీ చెప్పకూడదు. అది మన ముగ్గురి మధ్య సీక్రెట్గా ఉండిపోవాలి అని సంకోచిస్తూ చెప్పాడు. దానికి సాగర్ సరే అన్నట్టుగా తల ఊపాడు. మరోపక్క రణదేవ్ బిల్లాకి అతను ఏం చెప్పబోతున్నాడా అని క్యూరియాసిటీ పెరిగిపోయింది. దాంతో తను కూర్చున్న చోట నుండి కొంచెం ముందుకు జరిగి, నేను కూడా ఎవరికి చెప్పను, ఆ సీక్రెట్ ఏంటో తొందరగా చెప్పండి అని కళ్ళు పెద్దవి చేసి ఎగ్జైటెడ్గా అడిగాడు. తన మనసులో ఉన్నది చెప్పడం తప్ప ఇంక వేరే చాయిస్ లేకపోవడంతో ప్రమద్వర వసు దీర్ఘంగా నిట్టూరుస్తూ, ఇంతకుముందు కల్టివేటర్స్ అందరూ పవర్ పిల్స్ మీద బాగా ఆధారపడేవాళ్లు. తక్కువ లెవెల్లో ఉన్నవాళ్లు ఆ లెవెల్లో తమ స్థాయిని పెంచుకోవడానికి పవర్ పిల్స్ యూజ్ చేస్తే, ఎక్కువ స్థాయిలో ఉన్నవాళ్లు ఆ లెవెల్ బ్రేక్ చేసి వేరొక లెవెల్కి వెళ్లడానికి పవర్ పిల్స్ను యూజ్ చేసేవాళ్లు.
కానీ మా అదృష్టం కొద్దీ మా శరీరాలలో మయుల డివైన్ పవర్ కలిసి ఉంది కాబట్టి మాకు పవర్ పిల్స్తో పనిలేదు. వాస్తవానికి శక్తి పెంచుకోవడానికి మేము కల్టివేట్ చేయాల్సిన అవసరం కూడా లేదు అని గర్వంగా చెప్పాడు. అతని మాటలు సాగర్ని అలాగే రణదేవ్ బిల్లాని మరింత కన్ఫ్యూషన్కి గురిచేశాయి. అసలు మీరు కల్టివేట్ చేయాల్సిన అవసరం లేదు అన్నప్పుడు పవర్ పిల్స్తో పనేముంది అని అయోమయంగా అడిగాడు సాగర్. అదే సీక్రెట్ అని అన్నాడు ప్రమద్వర వసు. మురారి తను అనుకున్నట్టుగానే మరో కొత్త సెక్టార్ని స్టార్ట్ చేస్తాడా? ప్రమద్వర వసు శరీరంలో డివైన్ పవర్ ఉన్నప్పటికీ అతను సాగర్ దగ్గర నుండి పవర్ పిల్స్ తీసుకోవాలని ఎందుకు చూస్తున్నాడు? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.